హలో అందరికీ, మన ఇంట్లో వేస్ట్గా పడేసే చెక్కలు కానీ, క్రీమ్స్ అయిపోయిన తర్వాత పడేసే బాక్సులు కానీ, లేదంటే ఏవైనా ఫెవికాల్వి అలా ఏవైనా డబ్బాలు కానీ ఇలా మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చండి. బ్యాంగిల్స్తో అయితే మంచి ఫోటో ఫ్రేమ్ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి వాటన్నిటిని యూజ్ చేసి మంచి రీయూజ్ ఐటమ్స్ అయితే చేశాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి కిచప్కి వచ్చే క్యాప్స్ అయితే తీసుకున్నానండి. తర్వాత చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, స్ప్రైట్ బాటిల్స్ అలాగా, ఈ బాటిల్స్ని అయితే తీసుకొని కింద పార్ట్లో చిన్న పార్ట్ కట్ చేసుకుంటున్నాను కింద నుంచి. ఇలా మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజ్కి కట్ చేసుకుని దీనికి నీట్గా పెయింట్ వేసుకొని చిన్న డిజైన్ అయితే వేసేసుకున్నానండి. బాగా డ్రై అయిన తర్వాత ఇలా ఉన్నాయి. త్రీ తీసుకున్నా మొత్తం. వీటన్నిటిని ఒక చిన్న అట్టముక్క పైన ఇలా గమ్ పెట్టి అంటించేస్తున్నాను. అట్టముక్కని రౌండ్ కావాలంటే రౌండ్, స్క్వేరు అలా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో తీసుకోవచ్చు. ఈ షేప్లో మూడింటిని అంటించేసుకున్నానండి. తర్వాత ఈ రెండిటికి రెండిటికి మధ్య గ్యాప్లో కూడా వేసేస్తున్నా గమ్ము స్టిఫ్గా అంటుకోవడం కోసం. తర్వాత కిచప్ క్యాప్స్ ఉన్నాయి కదా, ఈ క్యాప్స్ని తీసుకొని కొంచెం గమ్ పెట్టేసి ఇలాంటి చిన్న చిన్న లీవ్స్ అయితే అంటించేసుకుంటున్నా. ఈ క్యాప్స్ కూడా మొత్తం మూడు తీసుకున్నానండి. మూడింటిని ఈ విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ బాటిల్స్ దానికి ఈ విధంగా ఒక్కొక్క దానికి కొంచెం గమ్ పెట్టేసి ఇలా పెట్టేస్తున్నాను. దీన్ని మనం ఒక థ్రెడ్ పెట్టేసి హ్యాంగ్ చేసుకోవాలన్నా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక చిన్న షో పీస్ లాగా ఒక చోట పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఒక చిన్న షో పీస్ లాగా కనిపిస్తుంది బాగా అందంగా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక క్రీమ్ మూత అండి. దీనికైతే మొత్తం గోల్డ్ కలర్ పూసేస్తున్నా. మొత్తం గోల్డ్ కలర్ పూసి మొత్తం డ్రై అయిన తర్వాత ఇలా ఉంది. తర్వాత ఈ క్యాప్ పైన ఇలా టూ ప్లేసెస్లో గమ్ పెట్టేసి టూ బ్యాంగిల్స్ని ఈ విధంగా పెట్టేసుకుంటున్నానండి. ఇలా కింద గమ్ పెట్టి బ్యాంగిల్స్ని అంటించిన తర్వాత పైన కూడా కొంచెం గమ్ పెట్టేసి అంటించేస్తున్నా. ఒక నిమిషం అలాగే పట్టుకున్నామంటే గట్టిగా స్టిక్ అయిపోతుందండి, అసలు ఊడి రాకుండా. ఇలా గాజు బ్యాంగిల్స్ అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఇవి ఉన్నాయనేసి కొంచెం కలర్ పోయినటివి యూస్ చేస్తూ ఉన్నా. తర్వాత ఒక మట్టి గాజుని చిన్న పీసెస్ లాగా చేసుకొని ఇలా త్రీ సైడ్స్ ఇలా పెట్టేసుకుంటున్నా. మనం ఏదైనా ఫోటో పెట్టుకున్నప్పుడు అది జారిపోకుండా ఇలా పెట్టుకుంటున్నానండి. ఈ ప్లేస్లో గాజే కాదు ఏదైనా పెట్టుకోవచ్చు, చిన్న కడ్డీ అయినా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. నా దగ్గర ఈ బ్యాంగిల్ ఉందనేసి పెట్టేస్తున్నా. మనకి చిన్న స్టోన్ లేస్ అలా ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి. ఇలా మొత్తం త్రీ సైడ్స్ బ్యాంగిల్ పెట్టిన తర్వాత కొంచెం బాగా ఆరనివ్వాలి గమ్మంతా. తర్వాత మన దగ్గర ఉన్న ఏదైనా ఫోటో కానివ్వండి, ఆ ఫోటోని మనకి ఈ షేప్లో రౌండ్ షేప్ ఉంటే రౌండ్ షేప్, ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకొని ఈ విధంగా మనం సెట్ చేసుకున్నామంటే మనకు చిన్న ఫోటో ఫ్రేమ్ అయితే రెడీ అయిపోతుంది. అలానే స్టోన్ బ్యాంగిల్స్ని వేస్ట్గా పడేయకోకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకున్నట్లు ఉంటుంది, ఫోటో కూడా మనతోనే ఉన్నట్లు ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది ఫెవికాల్ డబ్బా అండి. దీన్ని అయితే ఈ విధంగా ఈ షేప్లో కట్ చేసుకొని మొత్తం పెయింట్ వేసేసుకున్నాను. ఆ చిన్న క్లిప్ అయితే మిస్ అయింది, అందుకనేసి ఈ ఫోటో పెడుతున్నాను. మనం పైన ఆ షేప్లో కట్ చేసుకొని కొంచెం హీట్ చేసి బెండ్ చేసామంటే ఈ విధంగా ఫ్లవర్ లాగా వస్తుంది పైన. తర్వాత వచ్చేసి ఈ పెయింట్ పైన చిన్న చిన్న వైట్ డాట్స్ అయితే పెట్టుకుంటున్నా. ఇలా డాట్స్ అన్నీ పెట్టిన తర్వాత బాగా డ్రై అవ్వనివ్వాలండి.
తర్వాత ఇది ఒక చిన్న ఆర్గనైజర్ లాగా చాలా బాగా యూజ్ అవుతుంది. కిచెన్లోకి అయితే స్పూన్స్ అలాంటివన్నీ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే మన బెడ్రూమ్స్లో అయితే బ్యూటీ ప్రోడక్ట్స్ ఏవైనా పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. అన్నీ అక్కడ ఇక్కడ పడేసేదానికంటే కూడా ఈ విధంగా ఒక చోట ఆర్గనైజ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా లిప్స్టిక్స్, ఐకానిక్స్, ఐలైనర్స్, మస్కారాస్ అన్నీ ఈ విధంగా పెట్టేసుకొని మన దగ్గర ఏమైనా చైన్స్ అలాంటివి ఉంటే ఇలా హ్యాంగ్ చేసుకున్నామంటే మనకు తీసుకోవడానికి టక్కున ఏమేమి ఉన్నాయి అనేసి మనకు టక్కున ఒక ఐడియా వస్తుంది. ఇలా ఒక్కదాన్ని ఎన్నో విధాలుగా యూస్ చేసుకోవచ్చు. మనం ఫెవికాల్ డబ్బాని ఏదైనా వంటకి అలా వాడాలంటే కొంచెం డౌట్గా ఉంటుంది కదా, దానికోసం ఈ విధంగా యూస్ చేసుకున్నామంటే మనకి ఏం డౌట్ లేకోకుండా బాగా యూస్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇది అయితే ఒక మిగిలిపోయిన చెక్క ముక్క అండి, ఈ షేప్లో ఉంది ఇది. దీన్ని అయితే ఈ చిన్న పీస్ కట్ చేసేస్తున్నాను ఎక్స్ట్రా ఉన్నదాన్ని. ఇవైతే అయిపోయిన క్రీమ్ డబ్బాలండి. ఈ డబ్బాలకి కింది సైడ్ కొంచెం గమ్ పెట్టేసి ఈ విధంగా అంటించేసుకుంటున్నా చెక్కకి. ఇలా కొంచెం కొంచెం దూరంలో రెండింటిని అయితే అంటించేసుకున్నా. తర్వాత వచ్చేసి దీన్ని రివర్స్ చేస్తే ఇలా ఉందండి. దీనికి ఏదైనా కలర్ షీట్ కానీ లేకపోతే పెయింట్ కానీ ఏది ఉంటే అది యూస్ చేసుకొని డెకరేషన్ చేసుకోవచ్చు. నేనైతే పెయింట్ వేస్తున్నా. ఇలా మనకి నచ్చిన కలర్ని అయితే పెయింట్ వేసేసుకోవచ్చు. ఇలా ఒక కలర్ వేసుకున్న తర్వాత దానిపైన వైట్ కలర్తో ఈ విధంగా చిన్న డిజైన్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా ఒక సింపుల్ డిజైన్ అయితే వేసుకున్నాను. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంది. మొత్తం బాగా ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత మనం దీన్ని మంచిగా పూజ రూమ్లో అయితే యూస్ చేసుకోవచ్చు. దేవునికి ప్రసాదాలు, ఏదైనా ఫ్రూట్స్ అలాంటివన్నీ పెడతా ఉంటాం కదా, అలా పెట్టడానికి దేవుడి రూమ్లో అయితే చాలా బాగుంటుందండి. ఏవైనా కానీ ఫ్లవర్స్ కానీ ఏవైనా పండ్లు కానీ ఏవైనా పెట్టడానికి తక్కువ కింద పెట్టుకోకుండా ఇలా ఒక దానిపైన పెట్టుకున్నామంటే చూడడానికి బాగుంటుంది, చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. అలాగే రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది. జస్ట్ నేను ఇలా కప్స్ పెట్టి చూపిస్తున్నానండి అంతే. ఈ విధంగా ఉంటుంది. మనం కావాలంటే దానిపైన కూడా పెట్టుకోవచ్చు. ఒక స్టెప్ పైకి ఉంది కదా, అలా స్టెప్ పైన కూడా పెట్టేసుకోవచ్చు దేవుని పటానికి ఆనుకొని కూడా. చాలా డిఫరెంట్గా బాగుంటుంది దేవుడి రూమ్లో. ఇది వచ్చేసి ఎర్రగడ్డలు తెల్లగడ్డలు వేసుకుంటాం కదా, అలాంటి ఒక బాస్కెట్ అండి. దీనికి వచ్చేసి ఈ విధంగా ఒక చైన్ అయితే ఎక్కిస్తున్నాను. చైన్ని కానీ థ్రెడ్ని కానీ తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఫామ్ షీట్ని అయితే ఇదే షేప్లో కట్ చేసుకున్నా, కొంచెం ఎక్స్ట్రాగా పొడవు ఉంచుకొని కట్ చేసుకున్నానండి. తర్వాత ఈ చైన్ని ఈ విధంగా పైకి రానిచ్చేసాను, చిన్న హోల్స్ పెట్టి. తర్వాత పైన ఈ విధంగా ముడేసుకున్నామంటే ఇలా ఉంటుందండి. తర్వాత ఉలన్ థ్రెడ్స్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ఇలా హోల్స్లో పెట్టి కట్టేసుకున్నానండి. తర్వాత బట్టలు కారేసే క్లిప్స్ని ఈ విధంగా అంటించేసుకున్నాను. ఇలా హోల్స్ అన్నిటికీ ఎన్ని థ్రెడ్స్ అయినా కట్టుకోవచ్చు. తర్వాత వీటికి చిన్న నాప్కిన్స్ కానీ అండర్వేర్స్ కానీ, చిన్న పిల్లలు అయితే కూడా నాప్కిన్స్ ఎక్కువగా పోతూ ఉంటాయి, రోజు వాష్ చేయాల్సి వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు బాగా యూజ్ అవుతుంది. మనకు వర్షం పడినా కూడా వర్షం నీళ్ళకి తడవకోకుండా బాగా హెల్ప్ అవుతుందండి. మనం టక్కున మర్చిపోవడం అలా జరుగుతూ ఉంటుంది కదా, బయట తగిలిచ్చేసి, అలాంటప్పుడు తడిచిపోతూ ఉంటాయి. మరుసటి రోజుకి స్కూల్కి అందుకు ఇబ్బంది కాకోకుండా ఈ విధంగా బాగా యూజ్ అవుతుంది.
ఇలా మనకి హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్ అన్నిటికీ ఎన్ని థ్రెడ్స్ అయినా ఎక్కించుకోవచ్చు. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ఏ reuseidea మీకు బాగా నచ్చిందో కమెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.